Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ పండగకి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతాయండి. ముందుగా ఒక బేషన్ తీసుకుందామండి. బేషన్లో మనం మైదాని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మైదాని తీసుకుందాం. తీసుకుని ఇప్పుడు మనం మైదాలోకి సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లో మనం కొంచెం గోరువెచ్చగున్న వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అలానే కొంచెం మరిగించిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని ఒక ముద్దలా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మనం పూరి చేసుకునే విధంగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం బెల్లంతో ఇంకా
ఇంకా కొబ్బరితో లస్కో చేసుకుందామండి. లోపల స్నఫ్ కింద చూడండి, ఈ విధంగా బెల్లంని మొత్తం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుని మొత్తం బెల్లం కరిగే వరకు చూడండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత పాకం చెక్ చేసుకోవాలండి. కొంచెం ఇలాచీలు కూడా చిదుపుకుని యాడ్ చేసుకోవాలండి, ఒక 2-3. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం పాకం చెక్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పాకాన్ని చెక్ చేసుకుందాం. ఈ విధంగా అవ్వాలండి. ఇప్పుడు మనం కొబ్బరిని యాడ్ చేసేసుకుందామండి. కొబ్బరి తురుముకున్న కొబ్బరిని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆపేసుకుందామండి. ఆపేసుకుని ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పిండిని తీసుకుని చూడండి, ఇది కజ్జికాయలు చేసుకునేదండి. శుభ్రంగా ఆయిల్ రాసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూరి పిండిని కలుపుకున్నాం కదండి, పూరీలు చేసుకుని ఈ విధంగా దాంట్లో పెట్టుకుని ఇప్పుడు మనం దీంట్లో పూర్ణాన్ని యాడ్ చేసుకుందామండి. ఇలా కొబ్బరి పూర్ణాన్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేసేసుకోవాలండి. క్లోజ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా మనం తుంచేసుకోవాలండి ఈ విధంగా. అంతే అండి, కజ్జికాయలు చాలా ఈజీగా వస్తాయి. ఇలా తీసేసుకుని చివరిలో ఉన్న తోకల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ ఇవే ప్రాసెస్లో చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలండి. అంతే అండి, కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ సెక్షన్లో చేయండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి.